శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః. పరమ పావనమైన కామారెడ్డి క్షేత్రంలోని సంకటహర గణేశ మహాక్షేత్రంలో మా గురువర్యులైనటువంటి ప్రాతస్మరణీయులు శ్రీ బ్రహ్మశ్రీ శాస్త్రుల విశ్వనాథ శాస్త్రి గారి తొమ్మిదవ శతజయంతి వార్షికోత్సవ కార్యక్రమాలు అత్యంత వైభవంగా కొనసాగుతున్నాయి. దీంట్లో భాగంగా మా గురువు గారికి ఇప్పుడే మా వెంకన్న చెప్పినట్టుగా ఏది ఇష్టమైనటువంటి అంశము అనంటే వేదశాస్త్ర పురాణ ఇతిహాసాల్లో సంచరించడమే వారికి చాలా ఇష్టము. అందుకని ఈ శతజయంతి ఉత్సవాల్లో భాగంగా వేదశాస్త్ర పురాణ ఇతిహాసాలను ఒకసారి మనమంతా కూడా స్మరించుకొని శాస్త్రి గారికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి ఆ అంశాలను చర్చించుకుందామనేటువంటి దాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ కార్యక్రమాల్లో వాటిని స్మరించుకోవడం జరుగుతున్నది. ఇప్పటిదాకా మా వెంకన్న మా శాస్త్రి గారు ప్రాతస్మరణీయులు జగద్గురు సార్వభౌములు అభినవ విద్యాతీర్థ మహాస్వామి, ఇప్పుడున్నటువంటి మహాసన్నిధానం వారు శ్రీ భారతీ తీర్థ మహాస్వామి వారి ఉభయ జగద్గురుల సమక్షంలో సుమారు పదమూడు పద్నాలుగు సంవత్సరాలు అత్యంత వైభవంగా వాక్యార్థ సభల్లో పాల్గొని ప్రస్తావించినటువంటి విషయాలన్నీ కూడా ఏదో నోటికి చెప్పుకోవడం కాదు, గ్రంథాల్లో కూడా వారి పేరుతో సహా వారు వివరించినటువంటి విషయాన్ని సంక్షేపంగా ప్రింట్ చేయడం జరిగినది అనే విషయాన్ని ప్రస్తావిస్తూ ఒక అద్భుతమైనటువంటి సూత్రాన్ని తెలియజేసినారు. ప్రకృతిశ్చ ప్రతిజ్ఞా దృష్టాంతానుపరోధాతని. ఇది అద్వైత సిద్ధాంతానికి చాలా ముఖ్యమైనటువంటి సూత్రము. జగత్తులకు కారణమైనటువంటి వాడు పరమాత్మ అని నిర్ణయం చేయడం జరిగినది. కారణము అన్న తర్వాత రెండు రకాలుగా ఉంటుంది. ఆ కారణం ఏది, నిమిత్త కారణమా లేదా ఉపాదాన కారణమా అని చర్చ. అదంతా కూడా మా అన్నయ్య వివరించినారు. నిమిత్త కారణము మాత్రమే అందాము లేదా ఉపాదాన కారణము మాత్రమే అందాము అని ఒకవేళ మనం పూనుకుంటే అనేక సమస్యలు వస్తాయి. ఉదాహరణకు నిమిత్త కారణము అనంటే కుండను తయారు చేసేవాడు ఎవరైతే ఉన్నారో కుమ్మరి, ఆయన నిమిత్త కారణము.
ఈ జగత్తులకన్నిటికీ కూడా పరమాత్మ కారణము అనంటే ఆ కారణము నిమిత్త కారణము అని మాత్రమే చెప్పినట్టయితే కుండ కన్నా వేరుగా కుమ్మరివాడు ఉన్నాడు కావున ద్వైతమే సిద్ధ సిద్ధమవుతుంది కానీ అద్వైతము సిద్ధించదు. లేదు ఉపాదాన కారణమే అందాము. కుండకు ఉపాదాన కారణం ఏది అంటే మట్టి. మట్టి కుండగా మారుతుంది. అందుకని జగత్తులకన్నిటికీ కూడా కారణమైనటువంటి పరమాత్మను ఉపాదాన కారణము అని మాత్రమే చెప్పుదాము అనంటే మరి నిమిత్త కారణం ఎవరు అనే ప్రశ్న ఉదయిస్తుంది. సువిశాలమైనటువంటి అనంతకోటి బ్రహ్మాండాలు, ఆకాశంలో ఎన్ని నక్షత్రాలు కనబడుతున్నాయో, నేలపైన ఎన్ని ఇసుక రేణువులు కనబడుతున్నాయో అన్ని బ్రహ్మాండాలు ఉన్నాయి. ఈ బ్రహ్మాండాలన్నిటికీ సృష్టికర్త ఎవడు, నిమిత్త కారణం ఎవడు? ఒకవేళ ఉపాదాన కారణం మాత్రమే అని చెప్పినట్టయితే నిమిత్త కారణం ఎవడో చెప్పాల్సిన అవసరం ఉంటుంది. అందుకని దీన్ని దృష్టిలో ఉంచుకొని వ్యాసుడు అనుగ్రహించినటువంటి పరమ ఉత్కృష్టమైనటువంటి సూత్రము ప్రకృతిశ్చ ప్రతిజ్ఞా దృష్టాంతానుపరోధాత్. ప్రకృతి అనంటే ఉపాదాన కారణము, చ అనంటే నిమిత్త కారణము. పరమాత్మ ఈ జగత్తులకు ఉపాదాన కారణము అవుతాడు, నిమిత్త కారణము అవుతాడు అని తీర్మానం చేయడం జరిగినది. ఎందుకు రెండు రకాలైనటువంటి కారణాలు అవుతాడు అనే విషయాన్ని ప్రతిజ్ఞా దృష్టాంతానుపరోధాత్ అనేటువంటి అంశంతో వారు సమాధానం చెప్పినారు. ఈ కామారెడ్డిలో అభిన్న నిమిత్తోపాదానము జగత్తులకు కారణము పరమాత్మ అని ప్రస్తావించి మా వెంకన్న ఎందుకు అవుతారు అనే వివరణనంతా కూడా వరంగల్ సభలో నేను ప్రస్తావిస్తాను అని అన్నారు. చాలా సంతోషంగా దాన్ని మనం అంతా కూడా అంగీకరించాలి. వక్తల యొక్క లక్షణాలు కూడా అట్లా ఉంటాయి. మొత్తం ఉన్న అంశాన్నంతా ఒకే చోట చెప్తే ఇంకో చోటికి రారు, అది కూడా కారణమవుతుంది. ఇట్లా ఉంటూ ఉండగా ఈ బ్రహ్మసూత్రాల్లో అనేక రకాలైనటువంటి విషయాలు చర్చింపబడ్డాయి. అందులో నాలుగు అధ్యాయాలు ఉన్నాయి. నాలుగవ అధ్యాయంలో అనేక అంశాలు ప్రస్తావింపబడ్డాయి. అందులో ఎత్రైకాగ్రత తత్రా విశేషాత్ అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి సూత్రం ఉన్నది. ఎత్రైకాగ్రత తత్రా విశేషాత్. సమయాభావం వలన మీ మనకున్నటువంటి సమయాన్ని దృష్టిలో ఉంచుకొని చిన్న చిన్న అధికరణాలను గురించి మనం చెప్పుకుంటున్నాం. ఎత్రైకాగ్రత తత్రా విశేషాత్ అనే ఈ సూత్రానికి జగద్గురు శంకరులు ఏ విధంగా భాష్యాన్ని రచించినారో ఆ భాష్య పంక్తులను మనం శ్రవణం చేద్దాం. మా గురువుగారు శాస్త్రి గారు చెప్తూ ఉండేవారు, ఒక రాజసూయ యాగాన్ని, ఒక సోమయాగాన్ని, ఒక అశ్వమేధ యాగాన్ని చేయడం వలన ఏ పుణ్యం వస్తుందో ఆ పుణ్యాన్ని మనం సంపాదించాలి అని అంటే జగద్గురు శంకరాచార్యుల వారు రచించినటువంటి భాష్య పంక్తులను శ్రవణం చేస్తే చాలు ఆ పుణ్యం వస్తుంది అని చెప్తూ ఉండేవారు.
అంటే అంతటి పాప పరిహారం అవుతుంది అని వారి ఉద్దేశము. అందుకని శంకరులు ఈ సూత్రానికి రచించినటువంటి భాష్య పంక్తులను చదివి వినిపిస్తాను. భాష్యము ప్రసన్న గంభీరమై ఉంటుంది. ప్రసన్నత ఉంటుంది, అందులో గాంభీర్యము ఉంటుంది. ప్రసన్నత అనేటువంటిది ఏదైతే గలదో అది సామాన్య సంస్కృత సాహిత్య జ్ఞానాన్ని కలవాడు కూడా ఆ ప్రసన్నతను ఆస్వాదించగలుగుతాడు. అందులో ఉన్న గాంభీర్యాన్ని చూడాలి అని అంటే మాత్రము గురు శిష్య పరంపరగా అధ్యయనం చేసినటువంటి గురువు మాత్రమే ఈ భాష్యంలో ఉన్నటువంటి గాంభీర్యాన్ని చెప్పగలుగుతాడు. ఇప్పుడు ప్రసన్నత ఏమిటో ఈ భాష్య పంక్తులను ఒకసారి మనం ఆస్వాదిద్దాం. సూత్రము ఎత్రైకాగ్రత తత్రా విశేషాత్ అని. దిగ్దేశకాలేషు సంశయః కిమస్తి కశ్చిన్ నియమః నాస్తి వా ఇతి ప్రాయేణ వైదికేష్వారంభేషు దిగాది నియమదర్శనాత్ స్యాదిహాపి కశ్చిన్ నియమః ఇతి యస్య మతిః తం ప్రత్యాహ దిగ్దేశకాలేషు అర్థలక్షణ ఏవ నియమః యత్రైవాస్య దిశి కాలే వా మనసః సౌకర్యేణ ఏకాగ్రత భవతి తత్రైవ ఉపాసీత అని ఆరంభం చేసినారు. సామాన్యంగా వైదిక కార్యక్రమాలు మనం నిర్వహిస్తూ ఉంటాము. వైదిక కార్యక్రమాలు నిర్వహించే సమయంలో యజ్ఞాలు, యాగాలు, వ్రతాలు, సంధ్యావందనము దగ్గర నుండి మొదలు మొదలుకొని పౌండరీకాంత యాగం వరకు కూడా చేసేటువంటి ఏ క్రియాకలాపాలు ఉంటాయో వాటినన్నింటినీ కూడా వైదిక క్రతువులు అని అంటాము. వైదిక క్రతువులు ఏది ఏవి ఆచరించినప్పటికీ కూడా ఆ వైదిక క్రతువులలో ఆరంభం చేసే సమయంలో దక్షిణం దిక్కు కూర్చొని ఆ క్రతువును ఆరంభం చేయకూడదు. తూర్పుకే కూర్చోవాలి లేదా ఉత్తరానికే కూర్చోవాలి. ఆచమనము చేసే దగ్గర నుండి ప్రారంభించి కర్మ సమాప్తి అయ్యేంత వరకు కూడా దిక్కు సరైనటువంటి దిక్కు అయ్యి ఉన్నదా లేదా, కాలము సరైనటువంటి కాలం అవునా కాదా అనేటువంటి విచారము చేస్తూ ఉంటారు వైదిక కార్యక్రమాల్లో. ఇప్పుడు ఈ సూత్రాన్ని ఎందుకు జగద్గురు వ్యాస భగవానుడు చెప్పవలసి వచ్చినది అనంటే, ఉపాసనా సంబంధమైనటువంటి విషయాలు కూడా ఎన్నో చర్చింపబడ్డాయి ఉపనిషత్తులలో. ఉపాసనలు అనంటే అనేక రకాలైనటువంటి ఉపాసనలు చర్చింపబడ్డాయి. ఆ అనేక రకాలైనటువంటి ఉపాసనలలో వాచంధేనుముపాసీత, వాక్కును ధేనువుగా భావించి ఉపాసించాలి అని, అదేవిధంగా అహంగ్రహోపాసన. ఈ విధంగా ఛాందోగ్య బృహదారణ్యక ఉపనిషత్తులలో అనేక రకాలైనటువంటి ఉపనిషత్తులు ఉపాసనలు విధింపబడ్డాయి. ఇప్పుడు పూర్వపక్షి యొక్క ఆశయం ఏమిటిది అనంటే, వైదిక క్రతువులలో యజ్ఞయాగాది క్రతువులను ఆచరించే సమయంలో సంధ్యావందనము నుండి మొదలుకొని అశ్వమేధాంత క్రతువులను ఆచరించే సమయంలో తూర్పు, దక్షిణము, పశ్చిమము అనేటువంటి దిక్కులను విచారించినట్టు, అదేవిధంగా కాలమును విచారించినట్టు, అష్టమి నవములు పనికిరావు, అమావాస్య పనికిరాదు, పంచమి మొదలైనటువంటి తిథులు శ్రేష్టమైనవి అని చెప్పినట్టుగా ఈ ఉపాసనా విషయంలో కూడా దిగ్దేశ కాలాలు ఏమైనా అవసరం ఉంటాయా అని ప్రశ్న ప్రశ్న వేసినాడు. కర్మానుష్ఠానంలో ఏ విధంగా విధి నియమాలు దిగ్దేశ కాలాలకు సంబంధించినవి ఉన్నాయో, ఉపాసన అనేది కూడా వేదవిహితమైనటువంటి కర్మ, వేదవిహితమైనది కావున కర్మలను ఉద్దేశించి ఏ విధంగా దిగ్దేశ కాలాలు విధింపబడ్డాయో అదే విధంగా ఉపాసనలో కూడా ఉండాలి అని ఈ విషయాన్ని పూర్వపక్షంగా స్వీకరించి తీసుకువస్తే అప్పుడు సమాధానం ఏం చెప్తున్నారు అనంటే, ఎత్రైకాగ్రత తత్ర విశేషాత్ ప్రాచీదికు పూర్వాహ్న ప్రాచీన ప్రవణాదివతు విశేష అశ్రవణాత్. ఉపాసనా సంబంధమైనటువంటి వాక్యాలను ఏ ఉపనిషత్తులలో చెప్పినారో చెప్పిన సందర్భంలో పూర్వాపరాలను విచారం చేసి చూసినట్టయితే ఆ పూర్వాపరాల్లో ఎక్కడా కానీ సంధ్యావందనాన్ని తూర్పుకు కూర్చొని ఆచరించాలి, బ్రహ్మయజ్ఞాన్ని తూర్పుకు కూర్చొని యజ్ఞ ఆచరించాలి అని విధించినట్టుగా ఉపాసనా విధాయకములైనటువంటి వాక్యాల సమీపంలో ఎక్కడా కూడా దిగ్దేశకాలముల యొక్క విచారణ ప్రస్తావించబడలేదు. కావున ఎక్కడ నీకు ఏకాగ్రత కుదురుతుందో అక్కడ నీవు అనుష్ఠానాన్ని ఆచరించవచ్చును అని తీర్మానం చేయడం జరిగినది. ఏకాగ్రతాయా ఇష్టాయా సర్వత్రా విశేషాత్ అని సమాధానం చెప్పినారు పూర్వపక్షికి. ఈ విధంగా సమాధానం చెప్పినారు. అప్పుడు పూర్వపక్షి శ్వేతాశ్వతర ఉపనిషత్తులో ఒక మంత్రాన్ని ఉట్టంకించి ఈ విధంగా ప్రశ్నిస్తూ ఉన్నాడు. ఏమంటున్నాడు అనంటే, సమే శుచౌ శర్కరావహ్నివాలుకా వివర్జితే శబ్దజలాశ్రయాభిః మనోనుకూలేన తు చక్షుః పీడనే గుహానివాతాశ్రయణే ప్రయోజయేత్. ఈ ఉపనిషద్వాక్ శ్వేతాశ్వతర ఉపనిషద్వాక్యానికి అర్థం ఏమిటిది అనంటే, సమానమైనటువంటి ప్రాంతమై ఉండాలి ఉపాసించేటువంటి ఉపాసకునికి, ఇసుక రేణువులు అనేటువంటివి ఉండకూడదు, ఉతకపోతూ ఉంటాయి కావున అనేక రకాలైనటువంటి శబ్ద కాలుష్యం అనేటువంటిది ఉండకూడదు. కొంతమంది ఏం చేస్తారు అని అంటే జపం చేసే సమయంలో ఆ జపము కొనసాగాలి అని ఒక సంగీతాన్ని పాటను పెట్టుకొని జపం చేస్తూ ఉంటారు. మొన్న ఈ మధ్య ఒక ఇంటికి వెళ్ళినాను, యజమాని పిలిస్తే. వెళితే ఆ యజమాని ఏం చేస్తున్నాడు, జపాలు చేయించుకుంటున్నాడు, నవగ్రహాల జపాలు. జపాలు చేసే వాళ్ళందరూ ఏం చేస్తున్నారు అంటే టీవీలో క్రికెట్ చూస్తూ ఉన్నారు. నేను అడిగినాను యజమానిని, అయ్యా మరి ఈ జపాలు చేసే సమయంలో క్రికెట్ ఎందుకు పెట్టినారు మీరు అంటే, వీళ్ళు ఏమైనా బ్రాహ్మణులు జపం చేసేవాళ్ళు అడిగినారా అంటే, కాదు కాదు, వట్టిగా జపమాల పట్టుకొని తిప్పుతున్నారు, వాళ్ళకు పొద్దు పోదు కదా అని నేను ఈ టీవీ ఆన్ చేసినాను వాళ్లకు అని అన్నాడు. ఇవాటి కాలంలో ఎటువంటి పరిస్థితి దాపురించినది అని అంటే, దేవాలయాల్లోకి మందిరాల్లోకి పూజలు చేసే సమీపానికి సెల్ ఫోన్ను తీసుకొని రాకూడదు. వెనకటి కాలంలో తపస్సులు భంగం చేసేందుకు ఇంద్రుడు రంభా ఊర్వశి మేనకలను సృష్టించి పంపించేవాడు. ఇప్పుడు అవి వాటికి లొంగడం లేదు అని భావించి ఇప్పుడు వాటికన్నా మహాభయంకరమైన శక్తివంతమైనటువంటి వాటిని సృష్టించి సెల్ ఫోన్లను పంపించినాడు. ఇక్కడ జగద్గురు శంకరాచార్యుల వారి యొక్క వాక్యాన్ని మనం అనుసంధానం చేయవచ్చును. ఏమంటున్నారు అనంటే, శబ్దజాలాశ్రయాదిభి వివర్జితే అన్నారు. ఉపాసన చేసే సమయంలో శ్వేతాశ్వతరోపనిషత్తును ఉట్టంకించి పూర్వపక్ష అడుగుతున్నాడు, ఉపాసన చేసేటువంటి ఉపాసకునికి ఇటువంటి నియమాలు విధింపబడ్డాయి కదా శ్వేతాశ్వతరోపనిషత్తులో, మీరేమో ఎత్ర ఎత్రైకాగ్రత తత్రా విశేషాతు అని సమాధానం చెప్పేసినారు. మరి ఉపాసకునికి ఎటువంటి నియమాలు ఉండాలి అనేటువంటి నియమాలు శ్వేతాశ్వతరోపనిషత్తు చెప్పినది. అంతేకాకుండా ఉత్తరార్ధంలో మనోనుకూలే నతు చక్షుః పీడనే గుహా నివాతాశ్రయణే ప్రయోజయేతు. మనస్సు అనుకూలంగా ఉండేటువంటిది, ప్రశాంతంగా ఉండేటువంటి చోటును ఎంచుకోవాలి. కండ్లకు కూడా ఏ విధమైనటువంటి పీడనము జరగకూడదు. అటువంటి గుహలో కూర్చున్నటువంటి వాడి అనుష్ఠానాన్ని చేసుకోవాలి, ఉపాసన చేయాలి అని ఉపనిషత్తుకు సంబ ఉపనిషత్తులోనే ఉపాసనా సంబంధమైనటువంటి వాక్యాలను విధించిన సందర్భంలో ఈ వాక్యాలు ఉట్టంకించబడ్డాయి. కాబట్టి వైదిక క్రతువులకు ఏ విధంగా దిగ్దేశ కాలాలు విధింపబడ్డాయో ఆ విధంగా ఉపాసనకు కూడా విధింపబడ్డవి అని చెప్పుకోవచ్చును కదా అని అంటే, ఉచ్యతే సత్యం అస్త్యేవం జాతీయకో నియమః సతిత్వే తస్మింస్తద్గతేషు విశేషు విశేషేషు అనియమైతి సుహృద్భూత్వాచార్య ఆచష్టే మనోనుకూలే ఇది చ ఏషా శృతి ఎత్రైకాగ్రత తత్ర ఇత్యేతదేవ దర్శయతి. నిజమే, ఉపాసన చేసే సమయంలో ఇటువంటి నియమాలను పాటించాలి అనేటువంటిది వ్యాసుడు చెప్పకుండా ఎత్రైకాగ్రత తత్రా విశేషాతని చెప్పిన మాట వాస్తవమే. కానీ నీవు శృతిని ఉట్టంకించి ఇటువంటి నియమాలతో కూడుకున్నటువంటి స్థలంలోనే ఉపాసన చేయాలి అని ఉన్నది కదా అంటున్నావు. కానీ ఒకవేళ ఆ నియమాలు గనక లేనివాడు ఉపాసన చేయాలి అని అనుకుంటే ఎట్లా అని విచారించి వ్యాసుడు కింది దాకా దిగివచ్చి అదే చెప్తున్నారు. సుహృద్భూత్వాచార్య ఆచష్టే, ఒక స్నేహితునికి హితాన్ని చేకూర్చడం కోసమే ఏ విధంగా వాడు అనేక రకాలైనటువంటి ఉపాయాలను ఆలోచిస్తాడో అట్లా ఆలోచించి ఏకాగ్రత ఎక్కడ నీకు కుదురుతుందో అక్కడ నీవు ఆచరించవచ్చు. దేవాలయానికి వెళ్ళే నీవు ధ్యానం చేయాలి అని అన్నాడు అనుకోండి, దేవాలయానికి వెళ్ళే వరకు దేవాలయంలో సందడి బాగా ఉంటుంది. మంగళవారం బుధవారం వచ్చినది, సంకటహర చతుర్థి వచ్చినది అని అంటే మన సంకటహర చతుర్థి దేవాలయం కామారెడ్డిలో సందడే సందడి ఉంటుంది. ఇక్కడ ఒక పది నిమిషాలు నేను ధ్యానం చేస్తానంటే కుదురుతుందా? కుదరదు. అందుకని వ్యాసుడు ఏమంటున్నాడు, ఎత్రైకాగ్రత తత్రా విశేషాత్. ఎక్కడ ఏకాగ్రత కుదురుతుందో, ఇంట్లో ఎవరు లేరు, బంధువులు లేరు, ఇంట్లో ఉన్నటువంటి పిల్లలంతా స్కూలుకు వెళ్ళినారు, అప్పుడు ఏం చేయాలి? దీపాన్ని వెలిగించి ప్రశాంతంగా సెల్ ఫోన్లను పెట్టకుండా, వాద్యాలను వినకుండా, శబ్ద కాలుష్యానికి కూడా దూరంగా ఉంటూ ఉన్నటువంటి వాడి నిశ్శబ్దంగా ఉన్నటువంటి చోట ఏకాగ్రత నీకు ఇంట్లో కుదిరినది అని అనుకుంటే ఆ ఇంట్లోనే ఉపాసన చేయవచ్చును అనేటువంటి ఒక అభ్యనుజ్ఞను ఈ సూత్రము ద్వారా మనకిచ్చినారు. దీన్ని దృష్టిలో ఉంచుకొని శంకరుల యొక్క ఈ విశాలమైనటువంటి వాక్యాలను దృష్టిలో ఉంచుకొని ఉపాసన చేసే సమయంలో మాత్రమే కాకుండా కర్మానుష్ఠానం చేసే సమయంలో కూడా హెచ్చరికగా మనం అనుష్ఠానం చేస్తేనే ఆ కర్మ ఫలిస్తుంది. చాలామంది అడుగుతారు, మేము చాలా రోజుల నుంచి పూజలు చేస్తున్నాము, అనుష్ఠానం చేస్తున్నాము, జపం చేస్తున్నాము అని. కానీ జపం చేసే సమయంలో నీవు చేస్తూ ఉన్న పని ఏమిటి? సెల్ ఫోన్లో ఏమేమి మెసేజ్లు వచ్చినా ఇవి చూసుకుంటే, ఎందుకంటే తర్వాత సమయం ఉండదు, జపం చేసే సమయంలో మాత్రమే నాకు సమయం ఉంటుంది అని ఉద్దేశించి ఆ జపం చేసే సమయంలోనే మెసేజ్లు మెసేజ్ చేసుకుంటూ చేస్తే మనస్సు మనకు భగవంతుడు ఇచ్చింది ఒకటే కాబట్టి ఆ ఒక్క మనస్సును భగవంతుని యందు సంలగ్నం చేసి మనం మంత్రానుష్ఠానం చేసుకోవాలి తప్ప పది వ్యాపకాలపైన మనస్సును వ్యాపకం అయ్యేట్టుగా చేసుకుంటే మన అనుష్ఠానాలు ఫలించవు అనేటువంటి ఒక అంశాన్ని వ్యాసుడు చెప్పినటువంటి ఈ సూత్రానికి చక్కగా భాష్యాన్ని రచించినారు. ఆ పంక్తులను విని మనం అంతా కూడా ధన్యుల వినా అనే విషయాన్ని చెప్తూ ఈ మాటలకు ఉపసంహారాన్ని చెప్తున్నాను.
ప్రసంగం కూడా కొనసాగించాలి. మీరు ప్రసంగం కూడా కొనసాగింపు చేస్తారు.
జగద్గురు శంకరాచార్య భగవానికి జై. మీరు ప్రస్తావించారు.